Welcome to just a minute Jesus. కీర్తన నూట పంతొమ్మిది ఇరవై ఆరు. నా చర్య అంతయు నేను చెప్పుకొనగా నీవు నాకు ఉత్తరం ఇచ్చితివి, నీ కట్టడలను నాకు బోధించమంటూ రచయిత దేవునికి మొరపెడతా ఉన్నాడు. నూట ముప్పై తొమ్మిదో కీర్తనలో దావీదు, నా చర్యలన్నీ నీకు తెలిసే ఉన్నాయి కదా, నేను కూర్చుంటా, నేను లేచుట, నేను నడుచుట, నా పడక, నా సమస్త జీవితము కూడా నీకు తెలుసంటూ దేవుడు సర్వజ్ఞుడంటూ సమస్త మెరిగిన వాడంటూ దేవునికి నామాన్ని కనపరచడం జరిగింది. మన జీవితంలో దేవునికి ప్రతి ఒక్క విన్నపాన్ని కూడా దేవునికి తెలియజేయాలి. శతాధిపతి తన దాసుడు ఉంటే పక్షవాయువు గల వ్యాధితో బాధపడుతున్నప్పుడు మొరపెట్టడం జరిగింది. యాయిరు తన కుమార్తె చనిపోయినప్పుడు యేసుక్రీస్తు ప్రభుల వారికి మొరపెట్టడం జరిగింది. పన్నెండు సంవత్సరాల రక్తస్రావ స్త్రీ దేవునికి మొరపెట్టడం జరిగింది. అనేక మంది భక్తులు, ఇంకా మార్తా మరియలైతే లాజరు చనిపోయినప్పుడు యేసుక్రీస్తు ప్రభులు మొరపెట్టడం జరిగింది. ఆయన ఆ చర్యలన్నింటిలో గొప్ప అద్భుత ఆశ్చర్యకార్యం జరిగించి నేనే జీవము పునరుత్థానం అంటూ గొప్ప సందేశం ఇవ్వటం జరిగింది. ఆమేన్.